హాయ్ అండి. తక్కువ క్లాత్ తోటి బ్లౌజ్ కుట్టాలంటే చాలా విసుగొస్తది కదా! ఇలాంటప్పుడు కస్టమర్‌కి ముందే చెప్పాలి. ఏమన్నా అతుకులు పడితే వేరే దగ్గరగా ఉన్న కలర్ ఉన్న క్లాత్‌ని వేస్తానని. కొంతమంది ఏమంటారంటే, "నువ్వేమన్నా చెయ్యి నాకైతే బ్లౌజ్ రెడీ అవ్వాలి" అంటారు. అలాంటప్పుడు మనం ఎప్పుడైనా సరే బయటికి కనిపించని ప్లేసెస్ ఉంటాయి కదా! అంటే మనకి రైట్ సైడ్ వైపుకి అలా అనమాట. కంటికి కనిపించని ప్లేస్‌లో మనం కొంచెం అతుకులు వేసుకోవాలి. ఆ అతుకులు కూడా ఇదే కలర్ క్లాత్ దొరకదు. కానీ దగ్గరగున్న క్లాత్ వేసుకున్నా కూడా పర్లేదండి. ఎందుకంటే ఇవి శారీస్ అనేవి కొంచెం తక్కువ రేటు అనమాట. అంటే 350, 400 శారీస్ తోటి బ్లౌజ్ పీసులు తక్కువే వస్తాయి. సో, ఇది ఇప్పుడు నేనేం చేశానంటే ఫ్రంట్ పార్ట్‌లో మనకి చంక వైపుకి వెళ్ళిపోయే చోట కొన్ని అతుకులు పడ్డాయి. అంటే ఇదే క్లాత్‌తో వేశాను. షేప్ బెల్ట్‌కి మాత్రం ఈ క్లాత్ లేదనమాట. కొంచెం దగ్గరగా ఉన్న ప్లెయిన్ క్లాత్ తీసుకున్నాను. ఇదంతా కూడా కస్టమర్‌కి ముందే చెప్పాలండి. లేదంటే ప్రాబ్లమ్ అయిపోతది. ఎందుకు ఇలాగ అతుకులు వేసి కుట్టావు? కొంతమంది మైండ్ సెట్ ఎలా ఉంటదంటే అతుకులు వేసి కుడితే ఇష్టం ఉండదనమాట. కొంతమందికి ఏదైనా పర్లేదు, కొంచెం కంటికి కనిపించే చోట కాకుండా ఇంకెక్కడ వేసిన అతుకులు పర్లేదు అంటారు. సో, నేనైతే కొన్ని టిప్స్ అయితే చెప్తాను మీతోటి. నేను షేప్ బెల్ట్ అయితే కట్ చేశాను. ఖర్చులతో కలిపి అంతా కూడాని. మనకి ఇంకొక లేయర్ కూడా వేసుకోవాలి. నా దగ్గర లైనింగ్ క్లాత్ అయితే ఉంది ఈ పీసు. మన మెత్తలో కట్ చేసి ఈ పీస్ మిగులుతది. దీన్ని ఇంకొక లేయర్ కింద వాడుకుంటున్నానండి. సో, ఇప్పుడు ఏం చేయాలంటే మనం నీట్‌గా కనిపించే చోట అంటే లెఫ్ట్ సైడ్ వైపుకి ఒక షేప్ బెల్ట్ అనేది నేను అది బ్లౌజ్ పీస్‌లో క్లాత్ వేస్తాను. అదేవిధంగా రైట్ సైడ్‌కి పళ్ళులో కవర్ అయ్యేది వేరే కలర్ క్లాత్ వేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్ పాలిస్టర్ లైనింగ్ అండి. కానీ గట్టిగానే ఉంటది. కాటన్ లైనింగ్ వేసుకోకూడదు. పాలిస్టర్ లైనింగే కానీ ప్లెయిన్ ప్లెయిన్ క్లాత్ తీసుకున్నాను. కొంచెం దగ్గరగా టచ్ అయ్యేటట్టు అనమాట. డబుల్ లేయర్ తీసుకున్నాను. సింగిల్ లేయర్ అయితే పాడైపోతది తొందరగా. డబుల్ లేయర్ అయితే మనకి డబుల్ లేయర్ పాలిస్టర్ వస్తది. అదేవిధంగా డబుల్ లేయర్ లైనింగ్ క్లాత్ కూడా ఉంది కాబట్టి మనకి ఏం ప్రాబ్లమ్ ఉండదు. సో, ఇలాగ ఎక్కడా కూడాని వంకరగా లేకుండా, క్రాస్‌గా లేకుండా చూసుకోండి. క్రాస్ పట్టి అస్సలు పనికిరాదు. ఓన్లీ నెక్ కుట్టడానికి మాత్రమే క్రాస్ పట్టి అనేది వాడుకోవాలి. వేరే చోట అస్సలు వాడుకోకూడదు. సో, ఇప్పుడు నేను ఏం చేస్తానంటే డబుల్ ఫోల్డింగ్ చేస్తున్నాను ఇలాగా. డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని దీనిపైన చూడండి. ఇలా దీనిపైన ఏ షేప్ అయితే మీకు ఇలా ఈ క్లాత్ మీకు రైట్ సైడ్ వైపుకి రావాలి అంటే, ఇది వేరే క్లాత్ కదా! రైట్ సైడ్ వైపుకి రావాలంటే ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి, కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టాను. పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత ఎక్స్ట్రా క్లాత్ పెట్టాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి, కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టానండి. మళ్ళీ బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా నీట్‌గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఓకేనా? ఎలాగైతే కుడుతున్నానో అలాగా నీట్‌గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి, మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. లైనింగ్ మీద పడేటట్టు టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇంకెక్కడా కాదు. లైనింగ్ మీద పడేటట్టు మాత్రమే ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ కార్నర్‌కి వేసుకోండి. ఇది ఎందుకు వేసుకోవాలంటే బ్లౌజ్ వేసుకున్న తర్వాత లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాకుండా ఉండటానికి లాక్ అనమాట. బయటకు రాదు. అదేవిధంగా హ్యాండ్స్ కూడా అంతే. హ్యాండ్స్‌ని తిప్పేస్తాం కదా! అది కూడా లోపలికున్న లైనింగ్ బయటకు రాకూడదు ఉంటే ఇదన్నమాట.
ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా అది కట్ చేసేసుకుని రెడీ చేసి పెట్టుకోండి. ఇలా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, చిన్న టక్ ఇచ్చేసేయండి. అది మనకి ఉక్సు పట్టి వైపుకి వచ్చేదనమాట. ఇప్పుడు నేను బ్లౌజ్ పీస్లో నెక్ దగ్గర కట్ చేసిన పీస్ అండి, ఇది నెక్ దగ్గర కట్ చేసిన పీస్ అనమాట. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపుకి వచ్చేటట్టు పెట్టుకోవాలి. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత ఎగస్ట్రా క్లాత్. ఇది వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్కి వస్తుంది. అప్పుడు మనం పళ్ళు వేసుకుంటాం కదా, లెఫ్ట్ సైడ్కి ఎలాగో సైడ్ కొంచెం కనిపిస్తూ ఉంటుంది కదా, ఆడ్గా రాదన్నమాట. మన ఎలాగైతే బ్లౌజ్ కలర్ ఉందో సేమ్ అదే ప్యాటర్న్ వస్తుంది. సో అందుకు నేను ఇలా అడ్జస్ట్ చేసి కుడతాను కాబట్టి కస్టమర్లు అనేవి నేను కుట్టను టైం లేదన్నా కూడా ఎంత టైం అయినా సరే కుట్టమని చెప్పేసి వెళ్తారండి. సో అలా ఉంటే చాలు, మనకి ఎక్కువ ప్రెషర్ అయితే ఉండదన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని రెండింటిని కలిపి కుట్టేస్తున్నాను. ఇది నేను ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసిన తర్వాత ఓవర్లాక్ చేస్తాను. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు మనం కరెక్ట్గా పర్ఫెక్ట్గా రెడీ చేసి పెట్టుకున్నామండి. మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ చేసినా కూడా ఎక్కడికి ఏది రావాలో అది వచ్చేస్తుంది అనమాట. సైడ్కి సైడ్ వచ్చేస్తుంది. అదేవిధంగా ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఎటు కావాలో అటు వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా మీద పెట్టేసుకుని ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. మెయిన్ డాటు పాదం వైపుకి ఫోల్డ్ చేసేసేయండి. ఇది స్టిచ్ వేసిన తర్వాత ఓవర్లాక్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేయండి. నేనైతే ఓవర్లాక్ అయితే ప్రజెంట్ చేయట్లేదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. మెయిన్ డాటు పాదం వైపుకి ఫోల్డ్ చేసేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకుంటే మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు నాకు ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి ఉందండి నేను తీసుకున్న ఆది బ్లౌజ్కి. ఎందుకంటే ఏరియాని బట్టి ఉంటుంది అనమాట. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క సైడ్ ఉంటుంది. మా సైడ్ అయితే ఎడమ చేతి వైపుకే ఉంటుంది. నాకు ఇంకా ఒరిజినల్ క్లాత్ లేదు, మొత్తం అయిపోయింది. నేను అందుకనే లైనింగ్ క్లాత్ని కొంచెం దలసరిగా 3 కన్నా ఎక్కువ ఇంచెస్ తీసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా అయితే 3 ఇంచులు వెడల్పు అయితే సరిపోతుంది, కానీ మనకి ఇది సపోర్ట్ ఉండదు కదా, లైనింగ్ పల్చగా ఉంటుంది కాబట్టి అడుగు భాగంలో పెట్టేసుకుని 3.5 ఇంచు వెడల్పు తీసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వస్తున్నాను. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా కొంచెం వెడల్పు ఎక్కువ వస్తుంది, అలాగే రావాలి, లేదంటే ఉక్సుపట్టి కాజాపట్టి మధ్యన గ్యాప్ వచ్చేస్తుంది. కొంచెం ఇలాగా ఎక్కువ ఉంటేనే బెస్ట్.
మళ్ళీ ఇటువైపు తిప్పేసుకోండి. ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడాని స్టిచ్ వేసేసిన తర్వాత ఒకసారి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని కాజా పట్టి అయిపోయింది కదా, దీనిపైన ఉక్సు పట్టి కుట్టక ముందే చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి వచ్చింది, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి. దీనికోసం మనకి ఎక్కడ కూడా కూర ఉన్న క్లాత్ ఉండకూడదు అనమాట, లేకపోతే సరిగ్గా రాదు. పొడుగ్గా 1.5 ఇంచు వెడల్పుతో అయితే తీసుకుంటున్నాను. నాకు ఇంత పొడుగు తక్కువ అయింది, కొంచెం యాడ్ చేసుకుంటున్నాను, మళ్ళీ జాయిన్ చేసుకుంటున్నాను. పొడుగు సరిపోవట్లేదు, ఎందుకంటే డాట్ వచ్చిన చోట ఫ్రంట్ పార్ట్లో ఉక్సు పట్టి దగ్గర డాట్ ఉంటుంది కదా, అక్కడ చిన్న ఫ్రిల్లు పెట్టాలి, మళ్ళీ ఖర్చుల కోసం కావాలి కాబట్టి నేను కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన ఇలా పెట్టేసుకుని నెక్ దగ్గర నుంచి ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. మళ్ళీ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుని మళ్ళీ చెక్ చేసుకుందాం. ఈసారి కరెక్ట్గానే వచ్చేస్తుందండి, ఏం ప్రాబ్లం లేదు. ఇలా పెట్టేసుకుంటే చూసారు ఎంత కరెక్ట్గా వచ్చిందో. సో ఇదండి ఈరోజు వీడియో. ఇలాగా తక్కువ బ్లౌజ్ తోటి కుట్టాల్సి వస్తే కొంచెం కస్టమర్కి చెప్పి కుట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.